RBN media ప్రేక్షకులకు స్వాగతం. మీ కిరణ్. అంతర్జాతీయ వార్తలు. ఒప్పంద చర్చలపై నిన్న ఇజ్రాయిల్ ప్రధాని నెతన్యాహుతో సమావేశమైన అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ శాంతికి ఇదే చివరి అవకాశం అని ప్రకటించారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ నెల 21, 22వ తేదీలలో పోలెండ్లో, 23వ తేదీన ఉక్రెయిన్లో పర్యటించనున్నారని భారత విదేశాంగ శాఖ తెలియజేసింది. ఉక్రెయిన్లోని దొనెట్స్లో గల పలు నివాస ప్రాంతాలను తమ సైన్యం ఆక్రమించుకున్నట్లు రష్యా నిన్న ప్రకటించింది. జాతీయ వార్తలు. ట్రిపుల్ తలాక్ విధానం వివాహ వ్యవస్థకు పెనుముప్పు అని, దీనివల్ల ముస్లిం మహిళల పరిస్థితి అత్యంత దయనీయంగా మారుతుందని కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తెలియజేసింది. మైసూరు భూ కేటాయింపుల వివాదంలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు వ్యతిరేకంగా నమోదైన ఫిర్యాదులపై విచారణను ఆగస్టు 29వ తేదీ దాకా వాయిదా వేయాలని ప్రజాప్రతినిధుల కోర్టును హైకోర్టు నిన్న ఆదేశించింది. ప్రపంచవ్యాప్తంగా మంకీపాక్స్ కేసులు వెలుగు చూస్తున్న నేపథ్యంలో అంతర్జాతీయ ప్రయాణికులు, విదేశీయులు రాకపోకలు సాగించే విమానాశ్రయాలు బంగ్లాదేశ్, పాకిస్తాన్లతో సరిహద్దు వెంట అప్రమత్తంగా వ్యవహరించాలని కేంద్ర ఆరోగ్య శాఖ ఆదేశాలు జారీ చేసింది. దేశవ్యాప్తంగా వైద్య సిబ్బంది రక్షణ కోసం ఒకే విధమైన రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదని, ఆయన రాష్ట్రాలు ఈ విషయంలో ప్రత్యేక చట్టాలు చేసి ఉన్నాయని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. సీనియర్ కాంగ్రెస్ నాయకుడు అభిషేక్ మను సింఘ్వి తెలంగాణ నుంచి రాజ్యసభ స్థానానికి నిన్న తన నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల కోసం నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ నిన్న తన ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేసింది. శాస్త్ర సాంకేతిక రంగాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన శాస్త్రవేత్తలకు రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కార్ బహుమతులను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ నెల 22వ తేదీన రాష్ట్రపతి భవన్లో జరిగే కార్యక్రమంలో అందజేయనున్నారు.